ఏటో చెప్పండి అవతల నాకు చాలా ఉన్నాయి చూడండి మేడం మేడమా నన్ను మేడం ఆ మంగమ్మ గారు ఆయన మగవాళ్ళని సారని ఆడవాళ్ళని మేడం అని పిలుస్తా ఉంటారు గౌరవం మరి ట్రైన్ లో చప్పట్లు కొట్టుకుంటూ ముందుకు వస్తుంటారే జనరల్ వాళ్ళేమంటారండి నాలెడ్జ్ అండి అది వదిలేండి మేడం నేను మా అమ్మాయిని గిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా అలాగండి అవునండి దానికి మీ హెల్ప్ కావాలి తప్పకుండా ఇల్లు అంటున్న హెల్ప్ అది కాదండి అంకుల్ మీరు చెప్పండి అదేనండి అంటే నేను బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తున్నాను మీరు మదన్ గురించి వాళ్ళ అమ్మగారి గురించి చెప్పాలి మాదన్ మదన్ బాబు చాలా మంచివాడండి నెల చేత కరెక్ట్ ఇచ్చేస్తారండి ఇంకా నెట్ఫ్లిక్స్ అకౌంట్ కూడా నేను కూడా వాడుకుంటారండి దిస్ ఇస్ ద వన్ ఆఫ్ ద రీజన్ ఫర్ ద క్లాస్ క్వశ్చన్ అండి సరే అది వదిలేండి వాళ్ళ అమ్మగారి గురించి చెప్పండి వాళ్ళ అమ్మగారు మదన్ బాబు కన్నా చాలా మంచివారండి మోరల్ ఫ్రమ్ మెయిన్ చూడండి మేడం నాకు ఆవిడ గురించి కొంచెం తెలుసు ఇప్పుడు మీరు చెప్పే దాని మీదే నా కూతురి భవిష్యత్ ఆధారపడి ఉంది నిజం చెప్పండి అంటే ఆయన ఉండగా ఆవిడ గురించి చెప్పడం ఆయన అడిగినప్పుడు ఆయన ఉండగానే కదా చెప్పాలి ఆయన అంటే నువ్వు మదన్

భరించలేమంటే ఎందుకు భరించలేము పది నిమిషాలు ఏదో చెప్పంటే ఓ అరుస్తారండి అది మరి అది అంటారండి మళ్ళీ రెస్పెక్ట్ లేకుండానే ఆ అది అది కాదు అది విషయం విషయం దాని గురించి చెప్పండి దాని అంటారండి మళ్ళీ రెస్పెక్ట్ లేకుండా మామని పట్టుకొని దాని గురించి అంటే ఆ విషయం గురించి చెప్పమని మీ అమ్మగారి గురించి కాదు మదన్ ఓకే ఒక్క రోజు ఒంట్లో బాగా ఒక సెలవు తీసుకున్నామో ఎంత అరుస్తారో తెలుసా సెలవు లేదు తెలవలేదు జ్వరానికి మాత్ర వేసుకుంటే తగ్గిపోతుంది రేపొద్దున వచ్చాయి నేల మీద చిన్న మరక కనపడిన చాలండి గట్టిగా అరుస్తారండి నువ్వేం తుడుస్తున్నావు అని ఏంటా చిమ్మటం సోఫా కింద చిమ్మేవా దాని మీదే తుడుస్తావు మరకలు ఎలా పోతాయి బాబు చాలా అండి ఆవిడ కష్టపడి బట్టలు ఉతికి అంట్లు దోమి బాత్రూమ్ రోజు రోజైతే అసలు బాత్రూమ్ గడిగావా తడి బట్ట పెట్టావా లేదా చాలా పిసినాడదండి నెల జీతం కూడా కట్ చేసి ఇస్తుందండి కింద నెల జీతం ఇంకా ఇవ్వను కూడా ఇవ్వలేదండి ఏడు వందల యాభై ఫోన్ పే చేసా రోజు వచ్చాను కదా మేడం రోజు మెయిన్ లేంగా ఇంకా ఫ్లాట్ శుభ్రంగా ఉండాలని చెత్త తీసుకెళ్లి ఎదురింటి ఫ్లాట్ లో పెడితే అయ్యగారే చెత్త తీసుకెళ్ళి పారేస్తారండి అయ్యగారు చాలా మంచోరండి భారత్ అంటే మీరు కాదండి ఇక్కడ వాచ్మెన్ అందరూ అయ్యగారు అని పిలుస్తారండి అదంతా కాదండి అంకుల్ మామ చాలా మంచిది మీకు ఎన్నిసార్లు బిర్యానీ ఇవ్వలేదు ఎలా ఇచ్చారో మాకు తెలుసు బిర్యానీ ఎక్కువ అయితే పడేయడం ఎందుకురా రేపు పొద్దున దానికి ఇచ్చేద్దాంలే ఆ బిర్యానీ నేనే పని మనిషికి ఇచ్చానండి ఏంటి మీకు పని మనిషి ఉందా చెప్పాలంటే ఇక చాలా ఉన్నాయండి సరిపోతుందండి నేను మొదటిసారి ఆవిడని కలిసినప్పుడు ఏదైతే అనుకున్నానో మీరు చెప్పింది కూడా అలాగే ఉంది చివరిగా ఒక్క ప్రశ్న మీకే గనుక ఒక కూతురుంటే ఇచ్చి పెళ్లి చేస్తారా చేయనండి అది మదన్ చూసావా నీ గురించి తెలిసిన మెయిడ్ మేడం కూడా నో అంటున్నారు అంటే తనకు కూడా ఒక వ్యాలిడ్ రీజన్ ఉండొచ్చు అంకుల్ అడగండి సరే ఆ రీజన్స్ అడుగుదాం ఎందుకని మేడం వాళ్ళ క్యాస్ట్ బా క్యాస్ట్ వేరు కదండి అది కూడా వ్యాలిడ్ రీజన్ కదండి సరే మేడం మీరు వెళ్ళండి కాంగ్రాట్యులేషన్స్ మదన్ గారు థాంక్యూ థాంక్యూ అండి మొత్తం బాక్కెట్ ఏర్ కదా సరే క్లాస్ కి టైం అయింది నేను ఆ మరి బ్యాక్గ్రౌండ్ ఎరిఫికేషన్కి మా కజిన్స్ కూడా పిలవమంటారా అర్థమైంది అనుకో కజిన్స్ మెయిన్ పిలుద్దామంటారా ఇప్పటిదాకా జరిగింది నీకు అర్థం కాలేదమ్మా అంటే అది మరి నేను రొక్కతో మాట్లాడి నీకు చెప్తాను